ఈ భక్తి చాలు, ఈ ప్రార్థన చాలు, ఈ బైబుల్ ధ్యానము చాలు, ఈ అభిషేకము చాలు, ఈ యొక్క ఆత్మ నడిపింపు చాలు అని అనుకుంటావా? చాలు అని అనుకుంటే నీవు సరిగా సిద్ధపడలేదు అని అర్థము. అసలు సరైన సిద్ధపాటు అంటేనే అతడు మరణించే వరకు, ప్రతి క్రైస్తవుడు మరణించే వరకు నేను ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలా, ఇంకా ఎక్కువగా బైబుల్ చదవాలా, నేను ఇంకా ఎక్కువగా అభిషేకం పొందుకోవాలా, నేను ఇంకా ఎక్కువగా ఆత్మ నడిపింపులో నేను నడిపించబడాలా అని అనుకోవాలి. అదే అసలైన సిద్ధపాటు. అంతేకాని ఈ భక్తి చాలు, అమ్మయ్య ఈ ప్రార్థన చాలు, ఈ వాక్య ధ్యానము చాలు అని అనుకుంటావో, పర్వాలేదు అని అనుకుంటావో, అది సరైన సిద్ధపాటు కాదు. ఆ మిగిలిన ఆ విడవబడిన ఐదుగురిలో ఉన్న లోపం అదే. ఈ దివిటి ఉంది కదా చాలు, మేము పరిశుద్ధులమే కదా చాలు, మేము ప్రభు మార్గంలోనే నడుస్తున్నాం కదా చాలు, మేము దివిటీలు పట్టుకున్నాం కదా చాలు, ఆయన వాక్యము ధ్యానిస్తున్నాం కదా, ఆయన స్వరం వింటున్నాం కదా చాలు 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 అని అనుకున్నారు. చాలు అనుకున్నారు కాబట్టే, పర్వాలేదు అని అనుకున్నారు కాబట్టే వారు పరిశుద్ధులైనప్పటికీ పరలోక రాజ్యములోనికి అంటే ఆ విందుశాలలోనికి వెళ్ళలేదు.